నమస్కారం, welcome to జనం కోసం journalism news.
Bhagat Singh Nagar survey number నూట యాభై ఐదులో గల ప్రభుత్వ స్థలాన్ని కాపాడండి కార్పొరేటర్ రషీదా మహ్మద్ రఫీ. నూట ఇరవై ఎనిమిది చింతల్ డివిజన్ భగత్ సింగ్ లో గల సర్వే నెంబర్ నూట యాభై ఐదులో ప్రభుత్వ స్థలం గతంలో సర్వే చేసిన ప్రకారం మూడు వేల ఐదు వందల గజాలు, దాని ప్రకారం ఇరవై ఆరు లక్షల నిధులు మంజూరు చేయించాము. కానీ ఇప్పుడు పన్నెండు వందల గజాలు తక్కువ చేసి కాంపౌండ్ వాల్ కడుతున్నారు. దేని ప్రకారం కడుతున్నారని డిప్యూటీ కమిషనర్ని అడిగిన కార్పొరేటర్ రషీదా మహ్మద్ రఫీ దానికి వారు స్కెచ్ మ్యాప్ చూపించారు. కానీ దానిలో ఎలాంటి కొలతలు లేవు, రెవెన్యూ వారి స్టాంపు లేవు, కానీ మీరు ఎలా కడుతున్నారు అని నిలదీశారు. రెండు వేల పద్దెనిమిదిలో సర్వే చేసినప్పుడు మూడు వేల ఐదు వందల గజాలు ఉంది, కానీ ఇప్పుడు సర్వే ఎలా మారింది? బస్తీ ఏర్పడ్డ అప్పటి నుండి ఈ స్థలం మూడు వేల ఐదు వందల గజాలు ఉంది, కానీ ఇప్పుడు ఎందుకు మారుతుంది? ఈ స్థలాన్ని స్కూల్ గానీ హాస్పిటల్ కట్టాలని కేటాయించాం, ఎట్టి పరిస్థితిలో ఆ స్థలాన్ని కాపాడుతామని అన్నారు. భగత్ సింగ్ నగర్ సీనియర్ నాయకులతో కలిసి గాజుల రామారం జీహెచ్ఎంసీ కార్యాలయంలో ధర్నా చేశారు. తక్షణమే పనులు నిలిపివేయాలని కోరారు.
ఎవరిని సెలెక్ట్ చేయాలనేది ఎవరు సెలెక్ట్ చేస్తారు? గవర్నమెంట్ ల్యాండ్ ఎవరు సెలెక్ట్ చేస్తారండి? లబ్ధిదారులను ఎట్లా సెలెక్ట్ చేస్తారు చెప్పండి. లబ్ధిదారులను ఎట్లా తీస్తారో అది నాకు చెప్పండి.
స్కెచ్ ఇస్తాము.
స్కెచ్ ఇస్తే కాదు సార్, స్కెచ్ ఇస్తే కాదు సార్, ఫస్ట్ మీరు ఇమీడియట్లీ పని ఆపండి సార్.
స్కెచ్ ఇచ్చింది రెవెన్యూ వాళ్ళే.
మళ్ళీ మా ఇచ్చింది కదా, మాది ఇంప్లిమెంట్ చేయండి, ఫస్ట్ ఇచ్చింది ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు మానిపులేట్ చేసి స్కెచ్ తెచ్చిర్రు అంటారు కదా మీరు, ఆ స్కెచ్ లేదు మీకు ఇంకా వర్క్ చేస్తున్నారు మీరు. స్కెచ్ ఇస్తారంటారు, మీ చేత స్కెచ్ లేదు, మీరు ఇంజనీరింగ్ సెక్షన్ లో ప్రెషర్ పెడుతున్నారు, ఏ డి ప్రెషర్ పెడుతున్నారు, ఈ ప్రెషర్ పెడుతున్నారు, ఏ ప్రెషర్ పెడుతున్నారు, టౌన్ ప్లానింగ్ ప్రెషర్ పెడుతున్నారు. మీరు ఎందుకు పెడుతున్నారు? మీ పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు. అంటే మీ దగ్గర స్కెచ్ లేదు. ఇప్పుడు పని పని చేయండి, ఇప్పుడు ఆర్డర్ చేయండి, ఇప్పుడు వర్క్ ఆపమని.
స్కెచ్ ఇస్తాం కదా మీకు,
సార్ మీరు ఇప్పుడు ఇస్తా అంటారు, మీరు ఆ స్కెచ్ కూడా మా స్కెచ్ ప్రకారం చేయండి.
మార్క్ చేసి మార్క్ చేసిన కాడికి కొలతలు చూపించండి.
మా స్కెచ్ ఇస్తున్నాం కానీ పాత స్కెచ్ చూస్తారా మీరు, కొత్త స్కెచ్ చూస్తారా?
మార్క్ చేసిన స్కెచ్ పాత స్కెచ్ రెవెన్యూలో.
ఎవరు మళ్ళీ మీరు ఆపండి పని తెలుసుకునేదా? గరీబ్ పిల్లలు చదువుకుంటారని స్కూల్ కడదాం అనుకుంటున్నాం. గవర్నమెంట్ పేద పేద పిల్లలు పేదలకి అవసరం పడతాయని హాస్పిటల్ కడదాం అనుకుంటున్నాం. దాంట్లో ఎవరు సొంత ప్రయోజనాలకు ఆపలే. మాకంటే ముందున్న ప్రజాప్రతినిధులు కూడా ఆపుకుంటూ వచ్చారు దాన్ని. ఎవరు డిస్టర్బ్ చేయలేదు. మీరు రాత్రి రాత్రి కట్టాల్సిన అవసరం ఈ కూడా దొంగ పేపర్లు చూపించి ఇంకా మీరు రిపోర్ట్ చేయండి ఆపనని మాట్లాడతారు డీసీ గారు. ఏమో మీరు you are the deputy commissioner, నేను చెప్పొద్దు సార్ మీకు. స్టాంప్ లేదు, డ్రాఫ్ట్ లేదు, మెజర్మెంట్ లేవు. మీరు ఇంజనీరింగ్ వాళ్ళకి మీద ఎట్లా ప్రెషర్ పెడతారు? ఎందుకు చేస్తారు మీరు ఇంజనీరింగ్ వాళ్ళు? మీ పేరు పెట్టి నేను రాయనా? మీడియా వాళ్ళు కూడా వచ్చారు అందరూ.
లేదు సార్.
రెవెన్యూ వాళ్ళు మాకు ఇచ్చి చూడండి, రెవెన్యూ వాళ్ళు ఇగో స్టాంప్ తో ఇచ్చి చూడండి.
సార్, మీరు కక్షల ప్రకారం ఎట్లా ఉన్నారు సార్?
మూడు సార్లు మా మా ఎస్ఐ గారే రిపోర్ట్ రాసింది చూడండి. డిమాలిషన్ అయినప్పుడు మీకు గుర్తుంది కదా ఎస్ఐ గారు అప్పుడు ఇగో ఎఫ్ఐఆర్ బుక్ అయింది, మేము కంప్లైంట్ పెట్టినాం.
ఎఫ్ఐఆర్ బుక్ అయింది.
ఇది ఇదే ప్రభుత్వ స్థలం, దీన్ని ఛార్జ్ షీట్ వేసారు, ఛార్జ్ షీట్ ఉంది, మేము కోర్టులో పిటిషన్ వేసినాం.
ఛార్జ్షీట్ ఛార్జ్షీట్ లో ఉన్నాక మీరు ఎట్లా చేస్తారు కన్స్ట్రక్షన్?
ఎఫ్ఐఆర్
పైన డీసీ గారు కంప్లైంట్ పెట్టారు సార్. అది పైన డీసీ గారు కంప్లైంట్ చేసారు, డిమాండ్ చేసి.
ఇవన్నీ చూడండి.
అది
వాళ్ళ మీద ఈ డీసీ గారేమో కట్టేస్తున్నారు.
ఛార్జ్షీట్ ఉంది కదా సార్, ఇది ఛార్జ్షీట్.
పోయిన డీసీ గారేమో వాళ్ళే కంప్లైంట్ పెట్టారు. మేము అఫీషియల్ గా మేము వచ్చి నేను వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తే ఇట్లా జరుగుతుంది సార్ అంటే వాళ్ళిద్దరు కేసీఆర్ ఆయనే కంప్లైంట్ ఇచ్చిండు.
రైట్ సార్.
ఇదే రాని ఏమో స్కెచ్ లేకుండా, మార్కింగ్ లేకుండా, స్టాంప్ లేకుండా, స్టాంప్ లేకుండా కట్టింది. ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వ స్థలాన్ని అధికారులు వెంటనే అధికారులు వెంటనే ప్రభుత్వ స్థలాన్ని.
సర్వే నంబర్ వన్ ఫిఫ్టీ భగత్ లోని ప్రభుత్వ స్థలాన్ని, సర్వే వన్ ఫిఫ్టీ భగత్ లోని ప్రభుత్వ స్థలాన్ని, మూడు వేల ఐదు వందల గజాల స్థలాన్ని, మూడు వేల ఐదు వందల గజాల స్థలాన్ని ఎంఆర్ఓ గారి స్కెచ్ ప్రకారం పని చేయాలి. ఎంఆర్ఓ గారి స్కెచ్ ప్రకారం పని చేయాలి.
నియోజకవర్గం one twenty eight Chintal division భగత్ సింగ్ నగర్ లో గల one fifty five survey number గత ముప్పై సంవత్సరాల నుంచి బస్తీ ఏర్పడి నైన్ పంతొమ్మిది వందల తొంభైలో బస్తీ ఏర్పడ్డది. అప్పుడు దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు బస్తీ యొక్క లేఅవుట్ వేసి పట్టాలు ఇచ్చి ఆ ఈ స్థలాన్ని ఎక్కడైతే ఉన్నదో దోబిఘాట్ సపరేట్ స్థలం ప్లస్ ఈ- ఈ స్థలాన్ని వచ్చేసి హాస్పిటల్ స్థలం హాస్పిటల్ గా చేశారు. అప్పుడు సర్వే చేసి సర్వే రిపోర్టు అప్పుడు ఎంఆర్ఓ గారు, సర్వేయరు.